శాంతమూర్తమైన వనాంతరాలలో వేదవాక్యాల సాక్షిగా బ్రహ్మముని ఆశీస్సులతో జన్మించిన ఒక ఆధ్యాత్మిక చైతన్య రూపుడు. అపరిపక్వమైన వయస్సులోనే పరిపూర్ణమైన భక్తిని చాటి చెప్పిన దేవబాలుడు. తన అమాయకత్వంతో శివునిని చేరుకొని యమధర్మరాజునే వెనక్కు నడిపించిన విశిష్ట జీవితం ఇది. ఇది మానవులకి మంత్రం, భక్తికి వచ్చిన శివానుగ్రహానికి మౌనమైన మధుర గీతం.
ఓ Mahadev, శివ శంకర పరమేశ్వర, మా జీవిత ప్రయాణానికి దిశ చూపిన నీకు మా ప్రణామాలు.
శంకర, మాకు సంతానము లేకపోయినా నీ చరణసేవే మాకు ఆనందం స్వామీ.
వారి తపస్సుకు మెచ్చి శివుడు వారి ముందు సాక్షాత్కరించాడు. ఆ పరమేశ్వరుని చూచి మృకండ, Marudvati ఆనంద తన్మయత్వంతో శివుని ముందు మోకరిల్లి స్తుతించారు.
పదహారు సంవత్సరాలు జీవించే సత్పురుషుడు, జ్ఞానవంతుడు, భక్తిపరుడు అయిన కొడుకు కావాలా, లేక దీర్ఘకాలం జీవించే మొద్దుబారిన దుష్ట స్వభావమున్న కొడుకు కావాలా?
మాకు స్వల్పకాలికమైన సత్పురుషుడైన కొడుకును ప్రసాదించు స్వామి.
ఆ చిన్నారి పుడమిలోకి వచ్చిన క్షణం నుంచే ప్రకృతిలో మార్పు మొదలైంది. వనం వికసించింది, పుష్పాలు పరిమళించాయి. ఆశ్రమానికి వెలుపల వేదపండితులు, ఋషులు మంత్రోచ్చారణ చేస్తున్నారు. ఆ మంత్రోచ్చారణల మధ్య చిన్నారికి అతని పేరును శాశ్వతంగా నిలిచేలా పెట్టుదాం. ఇతడు మృకండుని కుమారుడు కనుక ఇకనుంచి ఇతడు మార్కండేయుడు అని వేద ఆశీర్వచనాలతో నామకరణం చేశారు. మార్కండేయుడు ఆశ్రమంలో తన గురువు ఆశీస్సులతో వేదాధ్యయనంలో ఎంతో ప్రావీణ్యం సంపాదించసాగాడు. వేదాల పగనంలో అతడి కంఠం శుద్ధంగా మంత్రాన్ని పలికింది. ప్రతి శబ్దం శివుని నామస్మరణగా మారింది. ఇది ఇలా ఉండగా ఒకనాడు నారద మహర్షి మృకండుని ఆశ్రమమునకు వచ్చి మార్కండేయునితో ఇలా పలికెను.
నీకు ఒక్క విషయం జ్ఞాపకముందా? ఈ పిల్లవానికి పదిహేనవ సంవత్సరం వెళ్ళి పదహారవ సంవత్సరం వచ్చింది. అది కూడా కొద్ది రోజులలో అయిపోబోతోంది. ఆనాడే ఉపద్రవం కూడా వచ్చేస్తుంది. ఎలాంటి పిల్లవాడికి ఏదైనా జరగరానిది జరిగితే మీరు తట్టుకోగలరా? ఈ పిల్లవాడి ఆయుర్దాయం అయిపోతోంది కదా.
నారదుని మాటలు విన్న Marudvati భోరున ఏడ్చేసినది. తల్లిని చూసి మార్కండేయుడు ఇలా పలికెను.
అమ్మా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? శివుడు నన్ను వదలడు. నేను తపస్సు చేసి శివుడిని మెప్పించి దీర్ఘాయువును పొందుతాను. కావున మీరు నన్ను ఆశీర్వదించి పంపండి.
తల్లిదండ్రుల అనుమతితో మార్కండేయుడు తన స్వహస్తాలతో ఒక ShivaLinga మును చేసి దానికి రోజు పూజ చేయుట ఆరంభించాడు. అలా కొంతకాలము తరువాత పూర్తిగా నిరాహారముతో తపస్సును తీవ్రతరం చేశాడు. ఇలా తపస్సుతో మార్కండేయుని శరీరం శుష్కించిపోయినది.
మార్కండేయుని మరణ సమయమును యమధర్మరాజు ధృవీకరించుకుని చేత యమ పాసమును బూని తన వాహనమైన మహిషిని ఎక్కి ఆకాశమార్గమున బయలుదేరాడు. అలా వస్తున్న యమధర్మరాజు కోపముతో ఉన్నాడు. కోపముతో ఉన్న యమధర్మరాజు మార్కండేయుని మీద యమ పాసమును వదిలేను. ఆ సమయమున మార్కండేయుడు శివలింగమును గట్టిగా కోగలించుకుని ఉన్నాడు. అలా కోగలించుకోవడంలో యముడు విసిరిన పాసం శివలింగానికి తగిలింది. ఒక్కసారిగా శివలింగం నుండి భీకరమైన నాదం వినిపించింది. పెద్ద శబ్దంతో ఆ శివలింగం రెండు భాగాలుగా చీల్చుకుంటూ కోపంతో, తేజస్సుతో శివుడు స్వయంగా లింగమధ్య నుంచి అవతరించాడు. అలా వచ్చిన శంకరుడు భయంకరమైన కోపముతో తన ఎడమకాలుతో యముడిని తన్ని తన శూలముతో యముడిని చంపేను. అప్పుడు శాంతించిన శివుడు మార్కండేయునివంక ప్రసన్నుడై చూసి ఒక్కవరం కోరుకో అన్నాడు. మార్కండేయుడు నమస్కరించి, నేను ఏ కోరిక కోరను, యముడు తెలియక పొరపాటు చేశాడు, ఆయనను బ్రతికించండి అన్నాడు. శంకరుడు ప్రసన్నుడై చూడగా యమధర్మరాజు లేచి నమస్కరించాడు. అప్పుడు పరమేశ్వరుడు, ఈ లోకములు అన్నీ ఎప్పుడు ప్రళయ సముద్రంలో మునిగిపోతాయో, ఎప్పుడు వటపత్రసాయి తన బొటనవేలిని నోటిలో పెట్టుకుని చీకుతూ ఒక మర్రి ఆకుమీద పడుకుంటాడో అప్పటివరకు చిరంజీవివై ఉండి మార్కండేయాయుష్షు అనే కొత్త ఆయుష్షును సృష్టించి నీకు ఇస్తున్నాను అన్నాడు.